భయంకరమైన ఒక తపస్సు చేసే వ్యక్తి, భయంకరమైన విగ్రహారాధికుడు ఈ రామకృష్ణ పరమహంస. అలాంటి వ్యక్తిని యేసు ప్రభు దర్శించారు. ఆయన ఆలింగనం చేసుకుంటే విషయం ఏంటంటే, ఇక అతను చూడండి కాళికా మందిరానికి వెళ్ళటం మానివేశాడట. కాళికా మందిరానికి వెళ్ళడం ఇదేదో కట్టుకథలు కాదు, రామకృష్ణ పరమహంస చరిత్ర చదవండి, అర్థమైపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ వాళ్ళ శిష్యుడే ఈ వివేకానందుడు. ఈయనేమన్నాడంటే, యేసుక్రీస్తు కాలములో నేను ఉన్నట్లయితే నా రుధిర రక్తంతో ఆయన పాదాలు కడిగి ఉండేవాడిని అన్నాడు. నా రుధిర రక్తం అంటే నా నా గుండెలో వచ్చిన రక్తాన్ని ఆయన పాదాలు కడిగి ఉండేవాడిని నేను అన్నాడు. అందుకే యేసుక్రీస్తు ఆషామాషి దేవుడు కాదండి. చాలా మందికి తెలియక ప్రోటోకాల్ ఆయన ఏమనుకుంటున్నారంటే చిన్న దేవుడు, చిన్న దేవుడు, చిన్న దేవుడు. ఆ రామ్ గోపాల్ వర్మని అడిగి చెప్తాడు ఆ యేసు ప్రభు ఎంత దేవుడు, చిన్న దేవుడు పెద్ద దేవుడు, దెయ్యము లేదు దేవుడు లేడన్న రామ్ గోపాల్ వర్మను ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏమన్నాడంటే, ఏమండి మీరు ఏదో దేవుడిని నమ్ముకోవచ్చు కదా అని యాంకర్ అడిగితే, నమ్ముకోవాల్సి వస్తే ఏ దేవుడిని మీరు నమ్ముకుంటారండి అని అంటే ఆయన అంటాడు, నమ్ముకోవాల్సి వస్తే చిన్న చితక దేవుడు నాకెందుకు, మరి ఏ దేవుడు? వరల్డ్ దేవుడు ఉన్నాడు కదా, ఎవరు వరల్డ్ దేవుడు? యేసు క్రీస్తు, ఆయనే నమ్ముకుంటారు అన్నాడు. హల్లెలూయా. అంటే దెయ్యం లేదు దేవుడు లేడు అన్నవాడు కూడా నమ్ముకోవాల్సి వస్తే ఎవరు నమ్ముకుంటారా? చిన్న చితక దేవుళ్ళ కొత్త సుప్రీం దేవుడు, సుప్రీం దేవుడు ఆయన యేసుక్రీస్తు, ఆయన నమ్ముకుంటాను. పెద్ద దేవుడే నమ్మేసుకుంటాను, చిన్న దేవుడు నాకెందుకు? హల్లెలూయా. అంటే అతనికి ఉన్న బుర్ర బుర్ర కూడా చాలా మందికి లేకపోవడం ఎంత విచారం. అందుకే జక్కయ్య ఆశపడ్డాడు. జక్కయ్య యేసు ఎవరో చూడాలని ఆశపడ్డాడు. యేసు ఆగిపోవడమే కాదు, పేరు పెట్టి పిలవడమే కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అతనిలో మార్పు కలిగిందండి. అతనిలో ఏం కలిగింది? మార్పు కలిగింది. అన్యాయంగా నేను ఎవరి దగ్గర అయితే తీసుకున్నానో వాళ్ళకి నాలుగు వంతులేసి ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగ భాగము పేదలకు ఇచ్చేస్తాను అన్నాడు. అది ఎప్పుడైతే యేసు ప్రభు ఎమ్మనలేదు, అతనిలో కలుగుతుంది అది. దాన్ని ఏమంటారంటే మార్పు, మారు మనసు అంటారు. ఆ మారు మనసు కలగని యేసు ప్రభు వారు ఏమన్నారంటే, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అంటే అదే అబ్రహాము కుమారుడు అంటే రక్షించబడిన వ్యక్తి అతడు ఇప్పుడు. హల్లెలూయా. ఎంత ఘోరమైన పాపులనైనా యేసయ్య రక్షించే దేవుడు. ఇందాక అమ్మగారు చెప్తున్నారు, ఏమంటే బాబు ఆశ్చర్యపోయాడట నేను బతుకున్నానంటే. మరి ఆశ్చర్యపోవా?
పదిహేను వందల రూపాయలు మందులు ఏమంటే ఆ మోకాలు కాలుకని ఇప్పుడు ఎలాగ ఉంది కానీ అమ్మగారు బాగా లావుగా ఉండేవారు, ఆ బాగా లావుగా ఉండేవారు. ఆ బరువు వల్ల ఆ మోకాల మీద పడిపోయి భయంకరమైన ఆ మోకాల నొప్పితో బాధపడుతూ ఉంటే ఈ కాకినాడలో సర్పారం జంక్షన్ లో డాక్టర్ గారు ఉన్నారు. ఏమంటే ఆర్థోపెడిక్ ఇవన్నీ చూసి ఆయన ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇంచుమించుగా రెండు వేల రూపాయల మందులు రాసేవారు వారానికి. అవి ఏమి ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని బాబు ఇగో చూడనేది అవి గోలికాయలా ఉండే అయ్యి అంటే ఇవి ఏంటంటారు అయ్యి పలుకులు ఏరుసెలకే పలుకుల్లా ఉండేవి లైన్గా టకా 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 అని వేసుకుంటుంటే ఏమండి వారానికి పదిహేను వందలు రెండు వేల రూపాయలు మందులు మింగుతా ఉంటే బతుకుతుంది అనుకుంటామా? ఇప్పుడు మధ్యలోనే పోయి ఉంటదేమో అనుకున్నాను, అంటే నిజం చెప్తున్నాను. ఆ కానీ దేవుడు బతికించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆవిడ మోకాళ్ళ నొప్పులు లేవు. మా ఇంటికి పదిసార్లు టకా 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 చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సువార్తల్లో నడిచేస్తా ఉంటుంది. ఏమంటే మోకాళ్ళు నొప్పులు లేవు. దేవుడి కార్యాలండి. ఆ టాబ్లెట్ వేసుకున్న వాళ్ళు బతుకుతారని నేను అనుకుంటానా? నేనే కదా, ఎవరు అనుకోరు. కాబట్టి అది ఏం కార్యం? ఆశ్చర్య కార్యమే. దేవుని స్తోత్రం. ఏమండి? అలాగే మన మధ్యలో నాగేశ్వరరావు గారు వాళ్ళ పిల్లల విషయంలో, ఉద్యోగాల విషయంలో ఎంత ప్రార్థన చేస్తుందో మా చేత కూడా చేయించారు. మేము కూడా ప్రార్థన చేస్తాం. ఏమండి? అలాగే ఆ శివ, అలాగే కిరణ్ గురించి ఎప్పుడు తపన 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 పడుతుంది. మా కుటుంబ సభ్యులు అందరి కోసం, అలా మనవళ్ళు మనవరాల కోసం, అంటే ఆ కోడల కోసం, ఆ పిల్లల కోసం, ఇంట్లో అందరి పేరు ప్రార్థన చేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటాను, ప్రార్థన ఈ ఫలితాన్ని తీసుకొచ్చింది ఇక్కడ. దేవుని స్తోత్రం. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన శక్తి అండి. ప్రార్థన చేయకపోతే శక్తి ఉండదు మనకి. ప్రార్థన చేయాలా, దేవుణ్ణి అంటే స్తుతించాలా, బైబిల్ చదవాలా. ఈ మూడు పనులు చేసామంటే, అవునండి, ఈ మూడు పనులు చేసామంటే ఆటోమేటిక్ గా దేవుడి కార్యాలు చూడడం జరుగుతుంది. హల్లెలూయా. ఈ చేయరు, ఈ చేయరు ఏమంటే మా కోసం ప్రార్థన చేసేంటే ఆ బాగా ఉన్నా తేరగా మీకోసం నేనే చేయాలా అంటే అందరూ అప్పగించేవారు, కానీ వారి కోసం వారు చేసుకోవట్లేదు. యేసుప్రభు ఏమన్నాడు? అమ్మలారా నా కోసం ఏడకండి, మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం ఏడవండి అంటే అని అంటే ఈ లేడరు ఏం చేస్తారు? బాగున్న వాళ్ళు కూడా ఏడిపెళ్తూ ఉంటారు.
అంటే బాగున్న వాళ్ళందరినీ ఏడిపించడం వల్ల ఆ ఉసురులు మిగులుతున్నాయి. నేను అంటాను, నువ్వు చేతనైతే సహాయం చేయి, లేకపోతే నోరు మూసుకుని ఊరుకో. కొంతమంది ఏం చేస్తా ఉంటారండి, ఇతరులు బాగుంటే ఏడుస్తూ ఉంటారు, ఇతరులు పచ్చగా ఉంటే గొడవలు పెడతా ఉంటారు. ఈ తత్వం ఉన్నవారు క్రైస్తవులు కాదు. క్రైస్తవులు అనగా క్రీస్తుని కలిగిన మనసు ఉన్న వాళ్ళు. వారు ఏమంటే వారి కుటుంబాలకే కాదు, అనేక మంది కుటుంబాల కోసం ఏం చేస్తారంటే ప్రార్థన చేయాలా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే క్రిస్మస్ అంటే మారు మనసు పొందుట, క్రిస్మస్ అంటే రక్షించబడుట, క్రిస్మస్ అంటే దేవుని కుమారుడిగా కుమార్తెగా మారుటే క్రిస్మస్. అలా మారిన వాళ్ళు జరుపుకునేదే క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. అంతేగాని డిసెంబర్ రాగానే వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండగ డ్యాన్సులు అయితే పండగ కాదది, అది దండగే. పండగ అంటే నీ హృదయంలో జరగాలి. హల్లెలూయా. ఎవరి హృదయంలో అయితే ఎవరి హృదయంలో అయితే అంటే మారు మనసు కలిగిన ఆరాధన జరుగుతుందో ఆ ఇంటిలో, ఆ హృదయములో, ఆ ఇంటిలో అది క్రిస్మస్ పండుగ, ఆరాధన పండుగ అంటే. క్రిస్మస్ అంటే పుట్టినరోజు కాదు, ఆరాధన పండుగ. ఆరాధించాలి. జ్ఞానులు ఆరాధించారు. ఎవరండి? జ్ఞానులు ఆరాధించారు, గొల్లలు ఆరాధించారు. ఇక్కడ జక్కయ్య ఆరాధిస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీవు నేను మనం ఆరాధనలో ఉండాలి. అందుకే రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం ఉంటది, ఎవడైనాను క్రీస్తు యేసు నమ్మిన వాడు నూతన సృష్టి. ఏంటంటాడు? నూతన సృష్టి. నూతన సృష్టి అయితే పాతవన్నీ గతించిపోవాలి. ఈరోజు చాలా మంది ఏమంటారు తెలుసా? నేను దేవుని పక్కనెడితే, నేను దేవుని పక్కనెడితే అంటే నువ్వు నీ లోన ఇంకా ఇంకోటి పోలేదన్నమాట. నీ లోన ఉన్నవాడు చచ్చిపోవాలా, క్రీస్తు నీలో జీవించాలా. అదే చెప్పాడు పౌలు, జీవించుచున్నది నేను కాదు. ఒక ఆయన ఒక ఆయనకి నాకు చిన్న గొడవ వచ్చింది. ఆయన అంటే నేను యేసు ప్రభువు పక్కనెడితే అది పక్కనెట్టేస్తాడట. యేసు ప్రభువు ఏం పెడతాడా అంటే ఎట్టడం ఎట్టకపోవడం ఎవరి చేతిలో ఉంది అంటే చచ్చాడా ఉన్నాడా? అది బ్రతికే ఉన్నాడా? అది చావలేదు, అందుకే పక్కన ఎట్టేస్తాను అన్నాడు. చచ్చినోడు పక్కన ఎట్టలేడు, చచ్చినోడు పక్కన ఎట్టలేడు, ఎడతాడా? చావకుండా ఉన్న మనుషులు మాట్లాడే మాట. అందుకే చచ్చాడు. ఎవరో తెలుసా? పౌలు. సౌలు చచ్చిపోయాడు, పౌలుగా బ్రతికాడు. హల్లెలూయా. అందుకే అతను సాక్ష్యం ఇస్తున్నాడు, జీవించుచున్నది నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు, కాబట్టి నన్ను పోలి మీరు నడుచుకుంటా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అందుకనండి యేసు ప్రభు గొప్ప దేవుడు. వ్యభిచారులను మార్చాడు, దొంగలను మార్చాడు, అంటే త్రాగుబోతులను మార్చాడు, బలహీనులైన వాళ్ళు మార్చాడు, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరిచాడు, అంటే ఆ విలువ లేని వారికి విలువిచ్చాడు. ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత గొప్ప దేవుడిచ్చే ఆ రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకోగలుగుతాం? ఉగ్రతనే ఉగ్రత ఉంది, నరకం, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ జీవితం మట్టుకే కాదు యేసు ప్రభు, ఈ జీవితం ముగించిన తర్వాత మరొక లోకము ఉన్నది. అన్ని గ్రంథాలు చెప్తున్న మాటలు. మరణము తర్వాత మరొక లోకము ఉన్నది. ఆ లోకమే నరకము, చెప్పండి పరలోకము. నరకము, పరలోకం. ఏ రాజ్యానికి వెళ్తావో ఇక్కడే తేల్చుకోవాలా. దేవుని స్తోత్రం. నువ్వు ఏ రాజ్యానికి వెళ్ళాలనుకున్నావో ఇక్కడే తేల్చుకోవాలి. ఇక్కడ నేను పరలోకం వెళ్తాను అంటే నేను స్వర్గానికి వెళ్తామని అనుకోగలిగితే ఆ పరలోకానికి మార్గం యేసుక్రీస్తు అని తెలుసుకోవాలి. హల్లెలూయా. ఆ పరలోకానికి మార్గం చూపించేవాడు యేసు. ఆయన ద్వారానే పరలోకం వెళ్ళగలం, ఇంక ఎవరి ద్వారా వెళ్ళడానికి లేదు. అందుకే ఒకే ఒక మార్గం పరలోకానికి, ఒకే ఒక మార్గం. నరకానికి మార్గాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఎన్ని మార్గాలు ఉన్నాయండి. నువ్వేం చేయకపోయినా పర్లేదు, నువ్వే వెళ్ళిపోతావు ఆటోమేటిక్గా. యేసుని తెలుసుకోకుండా ఉంటే చాలు, ఏమి చేయగా ఏమి పోయినా పర్వాలేదు, నువ్వు వెళ్ళిపోతావు. ఏం చేసినా పర్వాలేదు, వెళ్ళిపోతావు. కానీ యేసుని తెలుసుకుంటేనే మోక్షానికి వెళ్తాం. ఒకే ఒక మార్గం ఏంటండి పరలోకానికి వెళ్ళడానికి ఒకే ఒక మార్గం. ఆ మార్గాన్ని జక్కయ్య తెలుసుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆ మార్గాన్ని అంటే మంగరాజు గారు తెలుసుకున్నారు, ఆ మార్గాన్ని సువార్తమ్మ గారు తెలుసుకున్నారు, ఆ మార్గాన్ని అంటే ఆ మేరురత్న గారు తెలుసుకున్నారు, ఆ మార్గాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది తెలుసుకున్నారు. కానీ కుటుంబస్తులు అందరూ తెలుసుకోవాలా? ఈ దీపం ఉంటుండగానే మన ఇల్లు చక్క పెట్టుకోవాలా? ఆయన దీపం ఉన్నది ఏమంటే జక్కయ్య దీపం వెలుగుతుండగానే ఆ సృష్టికర్తను దేవుడు తెలుసుకొని ఆ ఇంటిలోకి ఆహ్వానించాడు గనక అతనికి ఏం కలిగింది? ఇంటికి అంతటికంటే ఏమంటే రక్షణ కలిగింది, వెలుగు కలిగింది, నెమ్మది కలిగింది, సంతోషం కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే రక్షణ అనేది సంతోషం. ఎలాంటి సంతోషం తెలుసా? మహా సంతోషం. ఏ సంతోషం అంటే మహా సంతోషం. అంటే యేసు ఎవరు అంటే యేసు రక్షకుడు. యేసు ఎవరండి? యేసు రక్షకుడు.
ఏ దేని నుంచి మనల్ని రక్షిస్తాడంటే పాపము నుండి, శాపము నుండి మనలను రక్షించి మనలను పరిశుద్ధులుగా మార్చే దేవుడు, మనలను నీతిమంతులుగా మార్చే దేవుడు, మనలను పరలోకము చేర్చుకునే దేవుడు, మనకు తండ్రిగా ఉండే దేవుడు, మనకు రాజుగా ఉండే దేవుడు, మనకు ప్రధాన యాజకుడిగా ఉండే దేవుడు, మనకు స్నేహితుడుగా ఉండే దేవుడు. ఇంకొక దగ్గర మాట చెప్పనా, మనకు అన్నగా ఉండే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా దగ్గర మాట చెప్పనా, మనకు భర్తగా ఉండే దేవుడు. హల్లెలూయా. సీయోను కుమారి, సీయోను కుమారి, నువ్వు భయపడకు, నిన్ను సృష్టించిన దేవుడు నీకు భర్త అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, అందుకే దేవుడు అనే మాట అందరికీ తెలుసండి. కానీ ఎంతో మంది దేవుళ్ళు అనుకున్నారు, ఒకే దేవుడు. సృష్టికర్తలు ఎంతమంది ఉంటారండి? ఆ బస్సుకు డ్రైవర్లు ఎంతమంది ఉంటారమ్మా? ఆ ఏ నలుగురు ఉండొచ్చు కదా, నాలుగు పక్కలు వెళ్ళిపోవడానికి. ఎందుకు ఒకడే ఉంటాడా చెప్పమ్మా? యాక్సిడెంట్లు అయిపోతాయి.
నిదానంగా ప్రయాణం చేయాలంటే ఒక డ్రైవరే కావాలి.
అది అది నెమ్మది కలిగి ప్రశాంతత కలిగి చక్కగా నీ ప్రయాణం అవ్వాలంటే ఒకడే నడపాలా? ఈ సృష్టి అంతా కూడా నిమ్మలంగా ఉండాలంటే సృష్టికర్తైన దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడే ఉన్న దేవుడిని తెలుసుకుంటే ఏమండి, ఆ ఒక్కడైన దేవుడిని నమ్ముకుంటే గొప్ప భాగ్యము. దేవుని స్తోత్రం. అందుకే బైబిల్లో ఉంది, యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. మీకు ఒక విషయం తెలుసా? మేము ఈ వీధిలోనే రౌడీలు, ఎలా పడితే అలా తిరిగి, ఎలా పడితే అలా జీవించి, ఎలా పడితే అలాగా ఉండేవాళ్ళం. ఏమంటే దేవుణ్ణి నమ్ముకున్నామనే పేరుంది కానీ మా బ్రతుకులో పరిశుద్ధత లేదు, నీతి లేదు, మారుమనసు లేదు. కానీ యేసుక్రీస్తు దర్శించి మాట్లాడిన తర్వాత ఈ రోజు నేను ప్రత్యేకించబడ్డాను. హల్లెలూయా. ఈ రోజు నా కుటుంబం ప్రత్యేకించబడ్డది. కాబట్టి అందుకే నా బంధువులకి స్నేహితులకి నేను నప్పను. ఎందుకు నప్పమంటే పరిశుద్ధత కావాలా. పరిశుద్ధత ఉంటేనే పరలోకం. ఎందుకు? నువ్వు నమ్ముకున్న దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు. అందుకే కేకలు అంటే కేకలు, అరుపులు, త్రాగుడు, జోదము, అందు ఎందు ఇవన్నీ ఉన్నాయంటే వాళ్ళు క్రైస్తవులు కాదు, క్రీస్తుని అవమానపరిచే వాళ్ళు. క్రీస్తుని ఎవరండి? ఆ ఈరోజు చాలా మంది చెట్టు పెట్టుకుంటారు, మీరు పెట్టుకోలేదా? చెట్టు, క్రిస్మస్ చెట్టు. ఏటా చెట్టు?
క్రిస్మస్ చెట్టు పాఠం నేర్పుతుంది, అందుకే పెడతారు. క్రిస్మస్ చెట్టు పచ్చగా ఉంటది, నీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి ఒకటి. క్రిస్మస్ చెట్టు నిటారుగా ఉంటది, వంకలు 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 ఉండదు, అంటే నువ్వు చక్కగా ఉండాలని అర్థం. క్రిస్మస్ చెట్టు ఆకర్షిస్తా ఉంటది, నువ్వు అనేక మందిని క్రీస్తుకు క్రీస్తు యొద్దకు నడిపించేటట్టుగా నీవు ఉండాలి. అది అంతే చెట్టు. అందుకనే చెట్టు దేవుడు కాదు మనకి. రెండోది నక్షత్రం. ఆ నక్షత్రం అనేక మందికి వెలుగునిస్తా ఉంటది ఏమండి. కాబట్టి ఆ నక్షత్రంలో నీవు ఉండి అనేక మందికి వెలుగిచ్చే బిడ్డగా ఉండాలని ఏమండి ఆ దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మాటలో మనం చూస్తాం. ఇంకోటి ఉంటది క్రిస్మస్ లో, ఇంకేముంటాయండి? తాత. తాత తాత ఎలాగొచ్చాడు ఏమండి? ఈ క్రిస్మస్ చెట్టు ఎలాగ వచ్చిందండి, తాత ఎలాగ వచ్చాడండి, ఆ తర్వాత స్టార్ ఎలాగ వచ్చిందంటే, స్టార్ ఎలాగ వచ్చిందంటే జ్ఞానులు నడిపించింది చుక్క కాబట్టి ఆ చుక్క పెట్టుకుంటాం, రాజు పుట్టాడని ఏమండి. ఆ మరి చెట్టు ఎందుకు వచ్చిందంటే చెప్పాను కదా, డెకరేషన్ గా ఉండడానికి పెట్టుకున్నారు. మూడోది ఏమండి, తాత ఎలాగొచ్చాడంటే ఒక ఆయన ఉండేవాడు, ప్రభుని నమ్ముకున్న ఆయన, ఆయన దిక్కులేని వాళ్ళకి, దీనులకి, దరిద్రులకి, అనాథులకి ఏమండి తన డబ్బులు తీసుకెళ్లి నిప్పులేస్తాను ఆ తాతగారు అవన్నీ ఇచ్చేవాడు. అందుకని సహాయం చేసేవారిగా ఉండాలని క్రిస్మస్ లో ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆయనేమో ఎటకారంగా బొజ్జట్టి ఎలాగ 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 ఊపుతుంటే నవ్వుకో నేను నవ్వుకో నేను నవ్వుకో వీళ్ళు ఏటో ఏం అర్థం అవదో ఆయన ఎటకారం చేస్తున్నారు వీళ్ళు. ఏమండి, ఆయనేమో గొప్ప దానకర్త, ఎంతో అనాది మంది పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి అన్ని ఇచ్చితే వీళ్ళు ఏం చేస్తున్నారండి? బొజ్జెట్టుకొని, వీళ్ళకి లేదు పెద్ద బొజ్జెట్టుకొని గడ్డ పెట్టుకొని బొడ్డలు ఊపుతూ ఉంటే వీళ్ళు ఎవరో చప్పట్లు కొడతా ఉంటే ఇంకా క్రిస్మస్ లో ఏమండి అతడు అతడు ధనాన్ని పంచి సహాయం చేసి మేలు చేసిన ఆ నికోలాస్ గారిని వీళ్ళు ఏం చేస్తున్నారండి? జోకరం చేసి పడేశారు కదండి. ఎటకారం ఆ జోకరం చేశారు. అసలు చేయటం తప్పది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజమే కదా, నిజమే కాదు నేను చెప్పండి, అబద్ధం అని నేను చెప్తుంది ఏమన్నా అంటే ఎక్కడ చూసినా అంటే అతన్ని ఎలాగా. అందుకే మనం మా చర్చిలో చక్క ఇద్దరు క్రిస్మస్ తాతలు వచ్చారు, చాలా మంచిగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, గౌరవంగా ఉన్నారు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. అంతే, అలాగ అలాగ చూడడానికి ఉండాలి కానీ ఎటకారం ఎలా కోలాలగా మనం ఏది దేవుడి కార్యక్రమం చేయడానికి వీల్లేదండి. ఎందుకంటే మన దేవుడు క్రమానికి ఏమండి, మర్యాదకు, ప్రేమకు, ఏమండి, ఆ పరిశుద్ధతకు పెట్టింది పేరు. ఆయన బిడ్డలైన వాళ్ళు మనం క్రమం తప్పడానికే ఇలా అక్రమం చేయవారులారా నా ఎదురంటే పొండి అంటాడు ఆయన. మనం క్రమంగా ఉండాలి, లేకపోతే ఏమంటాడు ఆయన? అక్రమం చేయవారులారా నా ఎదురంటే మీరు పోండి, అప్పుడు మనం నా దగ్గర రమ్మన్నవాడు ఎవడు అంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకేనండి నిజం నిప్పులాంటిదట. మనం నిజం మాట్లాడతాం, అందుకే నప్పం. లేకపోతే మన చర్చ ఎలాగ ఉంటుందండి? ఎంత అనుకుంటారు చేస్తాం. జనం నా చేత బాప్తీసం పొందిన వాళ్ళే ఇంచుమించు రెండు వందల యాభై పైచిలకు బాప్తీసం పొందిన వాళ్ళే. ఇప్పుడు మన చర్చి మా బంధువులు, స్నేహితులు, ఇరుగు అందరూ సత్యానికి లోబడి సత్యం ముందు ప్రతిష్ఠించబడి అభిషేకాలు పొందుకోగలిగితే ఇప్పుడు మన చర్చి ఒక ఐదు వందల మంది పైకి వెళ్ళిపోవాలి.
అలే ఉండదు.
దేవుని స్తోత్రం. మా మంగరాజు గారు చెప్తున్న మాట కరెక్టే. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మందిరము పని జరగాలని ఏమంటే ఆ మందిరం కొరకు ప్రార్థన చేసి అప్పు చేసి కడుతున్నాం. ప్రభువా నీకోసం ఏమైపోయినా పర్లేదండి. అర్థమవుతుందా? ఇది అలా చేస్తుంటే కొంతమంది అనుకున్నా పైనుంచి డబ్బు వచ్చేస్తుందండి ఏంటి అంటున్నారు. పైనుంచి అంటే ఏంటనుకుంటున్నారు, బాబు నుంచి వచ్చేస్తున్నారు అనుకుంటున్నారు. అంటే బాబు నుంచి రాలేదు, ఏం లేదు, రాలేదు. ఆ మా పాస్టర్ గారు బంగారం, మా బంగారం అంతా తీసుకెళ్ళి అంటే ప్రభు కొరకు.